పేరు వచ్చేసి హనుమంత్ ప్రజాపతి. మా కంపెనీ వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. మాది ఉప్పల్లో ఉంటుంది ఆఫీస్, ఉప్పల్ బగాయత్ లేఅవుట్లో ఉంటుంది. మేము ఓన్ సొంత బిల్డింగ్ కూడా కట్టుకోవడం జరిగింది. సో మా ప్రాజెక్టులు వచ్చేసి ఐదు లక్షల యాభై రెండు వేల కాడికి నుంచి, నూట ఇరవై గజాలది ఐదు లక్షల యాభై రెండు వేల కాడి నుంచి మనకు పదిహేను లక్షల వరకు ఉన్నాయి. మంచి షాద్ నగర్, మరో హైటెక్ సిటీ షాద్ నగర్లో N H forty four national highway దగ్గరలో, నెక్స్ట్ వరంగల్ హైవే రూట్లో మనకు హైవే దగ్గరలో బీబీ నగర్లో, నెక్స్ట్ ఆలేరు దగ్గరలో, నెక్స్ట్ జనగాం దగ్గరలో, ఇలా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏమున్నా పార్లమెంట్ ఎలక్షన్ దాటినాక నాలుగైదు వేలు ఎక్స్ట్రా పెట్టవలసి వస్తుంది గజానికి. మీరు ఎలక్షన్లో ముందే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇప్పుడే త్వరపడండి. మంచి కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయి మా వెంచర్లలో, లాంచింగ్ స్టేజ్లో ఉన్నాయి, ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఎల్పి నెంబర్లు కూడా వస్తేనే మేము లాంచ్ చేస్తాం. ఎల్పి నెంబర్ రాకపోతే మేము లాంచ్ చేయము ఏ ప్రాజెక్ట్. ఇంకో ఆఫర్ కూడా ఉంది ఇప్పుడు, పదిహేను రోజులలో టోటల్ పేమెంట్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ వర్త్ ఏదైతే ఉందో అది ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో మంచి అవకాశం కస్టమర్లకు. తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి సో త్వరపడండి. మంచి నేషనల్ హైవేలకు మన ప్రాజెక్ట్ ఉన్నాయి కాబట్టి ఆల్ the best. మీ పిల్లలకు మంచి బంగారు భవితనివ్వండి. అది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పెడితే వాళ్ళకు కొండంత అండగా ఉంటుంది కష్టాలు వస్తున్నప్పుడు. ఓకే అండి, ఆల్ the best. ఈ మా వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి కోటీశ్వర్లు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం. హిమాన్ష్ ప్రాపర్టీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు ఎవ్రీడే నేను అప్లోడ్ చేస్తుంటాను. మీరు కూడా మా మా ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. మా ప్రాజెక్టులు లైవ్ అప్డేట్స్ అందిస్తాను నేను. ఓకే అండి, ధన్యవాదాలు.